ఈ టీడీపీ జనసేన మధ్య ఇప్పుడు మళ్ళీ గొడవలు మొదలవుతున్నాయి లోకల్ సంబంధించి. పైనేమో సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు ప్రజల మధ్యలోనే ఉంటున్నాం, ఇద్దరు కలిసిమెలిసి ఉంటున్నాం అని చెప్పి చెప్తున్నప్పటికి కూడా కింద లోకల్ పార్టీ క్యాడర్లో మాత్రం విభేదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక టీడీపీకి సంబంధించిన నేత డైరెక్ట్గా జనసేన లీడర్కి సంబంధించిన కాళ్ళు పట్టించుకున్న పరిస్థితిని కూడా మనం చూస్తూ వచ్చాం. ఏంటి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరుగుతుంది అనుకోవాలా?
ఇది ఖచ్చితంగా కాలమే సమాధానం చెప్తుంది ఈ ప్రశ్నకి. ఎందుకంటే కాపు కమ్యూనిటీలో బలమైనటువంటి నాయకత్వాన్ని గుర్తించి వారికి సరైనటువంటి పదవులు ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఈ కూటమి కోరల్లో చిక్కుకున్న తర్వాత, తెలుగుదేశం పార్టీ యొక్క కబంధ హస్తాల్లో పట్టుబడ్డ తర్వాత ఎంత మేము చేసినా కూడా దాని మీద తప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చింది జనసేన పార్టీ. ఇవాళ జనసేన పార్టీ నాయకుడి యొక్క పరిస్థితి కానీ, ఆ యొక్క పార్టీ స్థితి కానీ కూర్చోమంటే కూర్చో, లేమంటే లే అనే పరిస్థితికి మారిపోయింది తప్ప వారి వలన ఈ రాష్ట్ర ప్రజలకి ఏం ఉపయోగంగా ఉండే విధంగా కనపడట్లేదనేది వాస్తవంగా కనపడుతున్నటువంటి అంశం. నిజంగా వారికి మంచి చేయాలని ఉన్నప్పటికి కూడా చేయలేనటువంటి పరిస్థితి అని వారు లోపల లోపల మాట్లాడుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఈ ప్రజలు కోరుకున్నది ఒక బలమైనటువంటి నాయకుణ్ణి, ఎవరి చేతుల్లోనో బందీ అయ్యేటటువంటి నాయకుణ్ణి కాదు. ఇది వారు గమనించాలి. ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారి వలన ఉపయోగం జరుగుతుందని ఆశించినటువంటి ప్రజలకి భంగపాటు ఎదురైందనే చెప్పాలి. వారి మధ్యలో ఉన్నటువంటి గొడవలకి వారే సమాధానం చెప్పుకుంటారు. ఎందుకంటే ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినా నెగిటివ్ ప్రాసెస్లో, నెగిటివ్ థాట్లో ఆలోచించేటటువంటి విధానంలో ఆ పార్టీ యొక్క ప్రయాణం సాగుతుంది. ఇవాళ ఆ పార్టీని ముంచివేసేటటువంటి బాధ్యతని ఆ తెలుగుదేశం పార్టీయే తీసుకుంటుంది. ఎందుకంటే వారిని ఎదరగనివ్వకూడదు అనే ఉద్దేశంతో వారిని కట్టిపడవేసింది. వారిని కొన్ని సీట్లకే కేటాయించి కొన్ని సీటుల్లోనే వారిని కట్టివేశారు. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితి ఏంటంటే దయానీయమైనటువంటి పరిస్థితిలోకి జనసేన పార్టీ నెట్టవేయబడుతుందనేది స్పష్టంగా కనపడుతున్నటువంటి చిత్రం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకి ఉపయోగం లేనటువంటి ఒక ప్రభుత్వంలో ఉండి ఈ రాష్ట్ర ఇబ్బందుల గురించి మాట్లాడలేనటువంటి ఆ పార్టీకి మనుగడ ఉండదు.
కంప్లీట్ చేస్తూ.